మామ ఈరోజు మన ప్రయాణం మొదలైంది మళ్ళీ జూరాల వైపుగా. ఈ video మాత్రం చివరి దాకా చూడండి. వనపర్తి మీదుగా నాగవరం నుంచి కొత్తకోట రోడ్కి మనం బయలుదేరడం జరిగింది. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి కొత్తకోటలో ఉన్నాము. ఇది కొత్తకోట చౌరస్తా. మనం వనపర్తి నుంచి వస్తే స్ట్రేట్గా వెళ్ళాలి. ఇది వచ్చేసి Madnapur petrol bunk, Indian Oil ఉంది. కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్కి వెళ్ళాలి మనము. ఇటు నుంచి మళ్ళీ రైట్కి తీసుకోవాలి. ఇది వచ్చేసి వనపర్తి రైల్వే స్టేషన్ అంటారు. వనపర్తి స్టేషన్ అని పేరుంది దీనికి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ స్టేషన్ ఉంటుంది. మామ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్ కాదు మామ, రైల్వే స్టేషన్. ఈ కాలువ పేరు వచ్చేసి ఎడమ కుడి కాలువ అంటారు. మన ప్రయాణం అయితే తాపీగా సాగుతుంది. మనం ఆత్మకూరు ఎంట్రన్స్లో ఉన్నాము. మనం ఇక్కడ రైట్ సైడ్లో చూసినట్టయితే ఈ వాగు మధ్యలో గుడి ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా, చూడవచ్చు మీరు. ఇక్కడ వాటర్ వచ్చినప్పుడు అయితే ఆ గుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే వీలుండదు. మామ ఇక్కడ ఆత్మకూరు ఎంట్రన్స్లో మళ్ళీ ఇంకో పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇక్కడైనా పెట్రోల్ వేయించుకోవచ్చు. మనం ముందర వచ్చిన స్టాచ్యూ దగ్గర నుంచి రైట్ సైడ్కి తీసుకోవాలి. మామ ఇక్కడ నుంచి అయితే మన ప్రయాణం అయితే మొదలైంది. ఆత్మకూరు దాటిన వెంటనే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. అక్కడ రెండు బాటలు ఉంటాయి. మనం కచ్చా రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం అయితే కచ్చా రోడ్ నుంచి పోతున్నాం మనము. ఇక్కడ రెండు కాలువలు వస్తాయి మామ, ఈ రెండు కాలువలు దాటాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడవచ్చు, ఊరు పక్కలే చెరువు ఉంది. ఎలా ఉందో లొకేషన్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఇక్కడ మళ్ళీ ఇంకో టెంపుల్ కూడా మనకు కనిపించింది. అయితే మనం ఈ టెంపుల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మామ, ఎందుకంటే మనం కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని చెప్తున్నా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదే జూరాల వాటర్ మన ముందు నుంచి వెళ్తుంది. ఎన్టీఆర్ కెనాల్ అని ఉంటుంది. ఆ కెనాల్ నుంచి ఈ వాటర్ మొత్తం ఇక్కడ వస్తుంది. ఇది మాత్రం గేట్ నుంచి వచ్చే వాటర్ అయితే అస్సలు కాదు, పక్కన కాలువ నుంచి వచ్చే వాటర్ ఇది మొత్తం. మామ ఇక్కడ వచ్చేసి పోలీస్ బందోబస్తు కూడా గట్టి ఉంది. మేము నిన్న నైట్ నుంచి ప్లాన్ వేసుకుంటే మార్నింగ్ సెవెన్కి బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే మాకు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయ్యింది. ట్వెల్వ్కి బయలుదేరినాం. ఇక్కడికి వచ్చే వరకు వన్ అవర్ పట్టింది. జూరాల ప్రాజెక్ట్ బ్రిడ్జ్ ఇది.
జనాలు కూడా మనం అనుకున్న దానికన్నా ఎక్కువనే వచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారో జనాలు. ఇది ఇంకా తక్కువనంట. ఇది వచ్చేసి జూరాల బ్యాక్ సైడ్ వాటర్. ఇది ఇటు నుంచి అటు వెళ్ళిపోతాయి వాటర్ మొత్తం గేట్ లోపలికి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇది ఈవినింగ్ టైం చూస్తే ఇంకా వ్యూ వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు కదా మా మన వేట మొదలైంది. చేపలు తీసుకోవడానికి కిందికి వచ్చినాం. ఇక్కడ చేపలు తీసుకొని మళ్ళీ పక్కన వెళ్ళి కొట్టించాలి దాన్ని. ఇక్కడ చేపలు చూడొచ్చు మీరు. ఇక్కడ మనకి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే లైవ్ చేపలు ఉంటాయి మామ, బతుకున్న చేపలనే వీళ్ళు ఇస్తారు మనకు. మళ్ళీ ఇక్కడైతే కటింగ్ కోసం అయితే మేము వచ్చినాము. ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, మాకన్నా ముందు వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మటన్ షాప్ దగ్గర సండే రోజు ఎట్లా నిలబడతారో అట్లా నిలబడ్డారు అందరు. ఇక్కడ మామ జనాలు ఫుల్ ఉన్నారు అనేసి మేమే ఇక్కడ వాటర్ తీసుకొని ఇక్కడ కడుక్కోవడం జరిగింది. ఫస్ట్ టైం అడుగుతున్నా, ఎట్లా ఉంటుందో తెలియదు మాకు కూడా. మామ ఈరోజు తిన్నట్టే అనిపించింది ఇక్కడ చూస్తే జనాలను. పబ్లిక్ అయితే ఈరోజు ఫుల్ వచ్చింది మామ. ఇక్కడ చూడండి అన్న స్టైల్ కూడా వేరే ఉంది. మేము ఒక బౌల్లో వేసి ఇక్కడ లైన్లో నిలబడ్డాం. పబ్లిక్ ఏంటో మామ ఇక్కడ చేపలు ఫేమస్ అని తెలిసినట్టుంది అందరికీ. ఫైనల్గా అయితే మాదైతే కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు మేము వెళ్తున్నాం చూడండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే అప్పటి నుంచి వెయిట్ చేస్తారు. మా మిత్రుడు అయితే ఫుల్ చిల్డ్ వాటర్ బాటిల్ అయితే తీసుకొని వచ్చిండు.
ఒకప్పుడు అక్కడ వరకు వెళ్ళనిచ్చే వాళ్ళు, ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు. అక్కడ ఎవరు జనాలు కూడా లేరు దగ్గరలో. మామ నేను చెప్పినా కదా ఈవినింగ్ టైం వ్యూ బాగుంటుందని, చూడండి మీకోసమే ఈ video చేయడం జరిగింది. ఇంకెందుకు లేట్ మామ, హాలిడేస్ ఉంటే వచ్చేసే జూరాలకి. మామ ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ విద్యుత్ కూడా తయారవుతుంది మామ. చూడండి మీరు ఇక్కడ ఇక్కడనే విద్యుత్ తయారవుతుంది మామ. ఈ మొత్తం వచ్చేసి సిక్స్టీ సెవెన్ గేట్స్ మామ, అరవై ఏడు గేట్లు. ఈరోజు అయితే ముప్పై రెండు గేట్లు అయితే తెరవడం జరిగింది మామ. మీకు కనుక మా video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని మా video ని షేర్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మరి నెక్స్ట్ video తో మీ ముందు ఉంటా. నేను మీ మాసూమ్.